గుడ్లు చూడు, బోడికి ఉడికింది. గుడ్డి అంటారు నేను అసలు.
ఏంట్రా నాయన గుడ్లు బెడ్ లాగానే ఉంది ఇది మొత్తం.
బన్ను.
రియల్ నేను ఈరోజు చూస్తున్నా, అందరు యూట్యూబ్లో పెడుతుండ్రు కానీ
రోగాలు, నొప్పులు అన్నీ.
ఎక్సర్సైజ్ చేసే వాళ్ళు అట్లే పచ్చే తాగుతారు కదా నాయన. ఇంకోటి చూద్దాం ఆగు, దాన్ని స్టాప్ చేయి.
అది అందరు లైవ్లో చూస్తారు ఇన్స్టాగ్రామ్లో పెడితే. ఉడకబెట్టిన గుడ్లేగా.
ఇది బాగానే ఉందిరా.
అది ఫ్రెష్ మాలే, పక్కకెట్టు ఆ ట్రబుల్.
అది
ఫ్రెష్ మాలే, ఫ్రెష్ మాలే.
చేంజ్ కొట్టి కొంచెం తోలు.
ఆత్రం మీద తీయకు.
ఇంకా
అది కింద నీళ్ళ ఉంది, అది
నీళ్ళం కాదు ఇట్లా కాకూడదు.
ఎమ్మరబ్బాయి నువ్వు అన్ని చూపించకు, తీసేది నాకు తినకుండా చేస్తున్నా.
నాకు కూడా కాదురా, చూడాలి కదా ఫస్ట్ టైం ఇట్లా ఆడనట్టు నాకు చూడడం. చూద్దాం, ఇదంతా కట్ చేసేటప్పుడు చూద్దాం ఏమైనా తెలుసా. ఈ గుడ్డు మళ్ళీ చేంజ్ వచ్చింది
అలాగున్నది ఇది. వీడియో తీస్తున్నా.
కానీ పక్క పెడుతున్నా. ఇది కర్రగా మొత్తానికి.
అవి రెండు తెల్లగుండే, మళ్ళీ కూడా,
ఆమ్లెట్ వేసుకుంటానంటే ఇంకెట్లా మంచిగా ఉంది కదా, మనం వేసుకుని తింటాం కదా. ఇట్లా ఇది కర్రగా అయింది.
మళ్ళీ తిరగొచ్చింది.
ఇంకా గుడ్డు ఇట్లా కాకూడదు చూడు.
చాలా టైం తీసుకుంటుంది, తొందరది. ఎవరో డెబ్బై నెంబర్ ఫోన్ వస్తుంది.
ఏమన్నా
వీడియో స్టాప్ చేస్తున్నా. ఒకటి చూపి ఇట్లా.
బాగానే ఉంది, ఆగు.